July ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఇప్పుడు ధనుసు రాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవ్వలేసి చూద్దాం. ధనుసు రాశి వారికి ధనుసు రాశికి చూడండి, ఒకటి రెండు రెండు చిత్తపడ్డాయండి, మూడు బొల్తపడ్డాయి. మీరు భార్యతోని చాలా ఎగుతున్నారండి. ఎగి ఎగి ఎంత ఎగినా కానీ అంతవరకు ఉన్నారండి మీ భార్య భర్తలు. సంసారంలో కానీ వాళ్ళతోటి కానీ మీరు ఏగి ఏగి ముసళ్ళు అయిపోతున్నారు. ఏ వయసులో చేయాలి పని ఆ వయసులో చేస్తేనే బాగుంటుందండి. వయసులో సంపాదించిన ఆస్తి అన్నా ఉండాలి, వయసులో సంపాదించిన పిల్లలన్నా ఉండాలి అంటారు. ఇవి రెండు లేకుంటే ఈ మానవ జన్మంలో వేస్ట్ అండి. ఎందు గురించి చెప్తున్నానంటే మనం ఈ ధనుసు రాశి వాళ్ళకి కడుపులో పుట్టిన పిల్లలన్నా కావాలి, నాలుగు పైసలు సంపాదించిన ఆస్తి అన్నా కావాలి. ఇది రెండు లేవనుకోండి మీ జీవితం వేస్ట్. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ రాశి ఎవరికి వస్తుంది, ధనుసు రాశి ఎవరికి వస్తుందో వాళ్ళకి చెప్తున్నానండి. ఈ ధనుసు రాశి వాళ్ళు అలా ఉన్నారు. కానీ అదృష్ట రేకాటంలో, ఈ అదృష్ట రేకాటంలో మీరు కాకపోయినా కానీ మీ కడుపులో పుట్టిన పిల్లలన్నా పేరు సంపాదించుతారు. అదృష్టం రేకాటంలో వాళ్ళు నాలుగు పైసలు సంపాదించుతారు. వాళ్ళు కూర్చుని ఇంకా ప్లాట్లు తీసుకుంటారు, జాగలు తీసుకుంటారు, ఎక్కడెక్కడైనా పెద్ద పెద్ద బిజినెస్లు అలాంటి శేషయోగం ఉన్నది. తప్పకుండా చేస్తారండి, తప్పకుండా చేస్తారు. అలాంటి వాళ్ళు కాదు. మీరు ఒక టైంకి పిచ్చోళ్ళు అయి ఉండొచ్చు, కానీ మీ కడుపు కడుపులో పుట్టిన పిల్లలు అట్లా కారండి. మీ భార్య స్వాస్థ్యంగా ఉన్నారు, మీరు మీరు గుద్దులాడుకుంటారు, మీరు మీరు ఒకడవుతారు. రెండు నెలలు మంచిగా ఉంటారు, ఆరు నెలలు బొక్క బోర్ల బొక్క ఉంటారు. అలా అట్లా ఉండకండి. మీరు ఇద్దరు జంట మీరు మంచిగా ఉంటే మీ కడుపులో పిల్లలు కూడా మంచి తవ పడుకుంటారు. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా అదే దారి పడితే బాగుండదండి. అందుకని చెప్తున్నాను. ఏమంటే ఆ భగవంతుని దయ వల్ల ఈ రాశి వారికి ఇట్లా ఉన్నది. ఈ రాశి వారి కూడా చాలా మంచిగా సంపాదించుకోండి, చాలా పనికి వస్తుంది. ఇంకా రాజపూజ కూడా చేయండి, పూజించండి. దేవునికి వెంకటేశ్వర స్వామి గుడికి పోండి, అభిషేకం చేపియండి, శ్రీశైలం పోండి, ఆ దేవునికి అభిషేకం చేపియండి. మీ ఇంట్లో ఏమన్నా అమ్మవారు ఉంటే ఆ దేవునికి పూజించండి. మీ అర్కత్ బరకతులు మీకు ఎట్లా కనిపించదు, ఎందుకు కనపడదు? కనపడుతుందండి. మనం మానవ జనం అనుకుంటాం రూపాలు రూపాలని మనం కలవరిస్తాం. కలవరించేది కాదండి, మనం కష్టపడితేనే మనకు వస్తుంది.
పొద్దుగల అయితే ఏమైంది దేవుడు అనుకోవాలి. దేవుని పేరు తీసుకొని బయటికి వెళ్తే మనకు ఎక్కడైనా మనం ఇంత అన్నం తిన్న దగ్గర ఇంత అన్నం తప్పకుండా దొరికిస్తాడు దేవుడు. ఆ దేవుడు తప్పకుండా ఉన్నాడండి, లేదని కాదు. మీరు ఒకరికి సహాయపడ్డ చేయి మీది ఇప్పుడు మీ చేయి ఉల్టా పడుతుందండి. మీరు ఒకరికి మీరు మస్తు ధర్మం చేశారు, మీరు ఒకరికి మీరు సహాయపడ్డారు, మీకే నష్టం ఇప్పుడు నష్టపోతున్నారు. మీ అదృష్టం రేఖ కూడా బాగుంది. మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల నుంచి అన్నా మీ భవిష్యత్తు మారిపోతుంది. మీ అనుకున్న పనుల్లో మంచిగా ఉంది. మీరు అందట్లో పేరు సంపాదించుతారు. ఇప్పుడు ఎక్మై వాడిలో మీదే పేరు ఉంటుందండి తప్పకుండా. ఈసారి మీ పేరు సంపా తప్పకుండా సంపాదించుతారు. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. జై శ్రీరామ్.